Kids Plot dot com కు స్వాగతం. ఈ కథనాన్ని ఆస్వాదించండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. కథ మొదలు పెడదాం. పొడవు. క్రితం ఒక చిన్న గ్రామంలో మెయి లింగ్ అనే యువతి మరియు ఆమె తండ్రి లి వీ నివసించారు. ఒకరోజు వారి ఇంటికి సమీపంలోని అడవులను అన్వేషిస్తున్నప్పుడు వారు ఒక తోపులో దాగి ఉన్న ఒక రహస్యమైన లాంతరుపై పొరపాటు పడ్డారు. అందమైన తామర పువ్వుల మెయి లింగ్ లాంతరును తీయగా అది అకస్మాత్తుగా మృదువైన మంత్రముగ్ధమైన గ్లో. లాంతరు లోపల నుండి ఒక చిన్న లోటస్ ఫెయిరీ ఉద్భవించింది అని తనను తాను పరిచయం చేసుకుంది. లిన్హువా మరియు ఆమె పురాతన చైనీస్ అద్భుత కథల సంరక్షకురాలిగా వివరించింది. లిన్హువా వేచి ఉన్నాడు. మెయి లింగ్ వంటి స్వచ్ఛమైన హృదయం ఉన్న వారి కోసం మాయా లాంతరును కనుగొనడం లిన్హువా మెయి లింగ్కు తెలియజేశారు. మరియు లి వీ నిషిద్ధ కథ గురించి ఒక ఆధ్యాత్మిక ప్రయాణం ద్వారా మాత్రమే విప్పగలరు. కు ఈ అన్వేషణను ప్రారంభించండి. వారు తన జ్ఞానానికి ప్రసిద్ధి చెందిన తెలివైన ముసలి తాబేలు యొక్క మార్గదర్శకత్వాన్ని వెతకాలి. దీర్ఘాయువు. ఉత్సాహంగా మెయి లింగ్ మరియు ఆమె తండ్రి తమ సాహసయాత్రను ప్రారంభించారు. సుదీర్ఘమైన మరియు ప్రమాదకరమైన తర్వాత ప్రయాణం, మెయి లింగ్ మరియు లి వీ చివరకు వైజోల్డ్ టార్టాయిస్ నివాసానికి చేరుకున్నారు. తాబేలు చూసింది అతని క్రిస్టల్ బాల్ లోకి మరియు ఒక జోస్యం బహిర్గతం, మాయా ఫీనిక్స్ ఈక లోతుగా దాగి కనుగొనేందుకు. ఖగోళ పర్వతం లోపల ఈకతో వారు ప్రాచీనులకు మాత్రమే తెలిసిన కథను నేర్చుకోగలరు. దేవతలు నిషేధించబడిన కథను వెలికి తీయాలని నిశ్చయించుకుని మెయి లింగ్ మరియు ఆమె తండ్రి పర్వతారోహణ ప్రారంభించారు. ఖగోళ పర్వతం యొక్క ప్రమాదకరమైన వాలు, కఠినమైన వాతావరణం మరియు ప్రమాదకరమైన అడ్డంకులతో పోరాడుతూ వారు శిఖరాగ్రానికి చేరుకోవడానికి వారి పట్టుదల మరియు పరస్పర ప్రేమపై ఆధారపడింది. ఇద్దరూ చేరుకోగానే సమ్మిట్ వారు ఒక కొంటె కోతిని ఎదుర్కొన్నారు. మోసపూరిత జీవి అతను పట్టుకున్నట్లు వారికి తెలియజేశాడు. మాయా ఫీనిక్స్ ఈకను కనుగొనడంలో కీలకం. అయితే మొదట అతను అందించిన చిక్కును వారు పరిష్కరించాలి. వారి జ్ఞానం మరియు జట్టుకృషి ద్వారా మెయి లింగ్ మరియు లి వీ చిక్కును పరిష్కరించారు, కోతి సంపాదించారు. నమ్మకం. కొంటె కోతి వారిని ఒక రహస్య గుహకు తీసుకువెళ్ళింది, అక్కడ మాయా ఫీనిక్స్ ఈకను ఉంచారు. సురక్షితం. గొప్ప భక్తితో మెయి లింగ్ ఈకను లాగేశాడు, అది శక్తి యొక్క ఉప్పెనను ప్రేరేపించింది. వారిని తిరిగి స్వగ్రామానికి తరలించారు. మెయి లింగ్, లి వీ మరియు లిన్హువా లాంతరు చుట్టూ గుమిగూడారు. ఇప్పుడు ఆధ్యాత్మిక ఫీనిక్స్ ఈకను కలిగి ఉంది. వారు లాంతరు వెలిగించడంతో అది స్పష్టంగా కనిపించడం ప్రారంభించింది. పురాతన చైనా యొక్క నిషేధించబడిన అద్భుత కథను బహిర్గతం చేసే దృశ్యాలు. మెయి లింగ్ కథ ద్వారా ఆకర్షించబడ్డాడు. తన ప్రియమైన వారితో పంచుకున్న ఈ అద్భుత క్షణాన్ని ఎంతో ఆదరిస్తున్నాను. కథను ఆవిష్కరించి వారి అన్వేషణతో పూర్తి, లిన్హువా మెయి లింగ్ మరియు లి వీలకు లాంతరు తమ కుటుంబంలోనే ఉంటుందని ప్రతిజ్ఞ చేశాడు. రాబోయే తరాలు. ఇది పిల్లలను ఆకర్షించడం మరియు స్ఫూర్తినిస్తూ జ్ఞానాన్ని అందించడం కొనసాగిస్తుంది. మరియు చైనీస్ అద్భుత కథల అందం. ముగింపు.